అందరికీ నమస్తే. జల్దీన పోయిర్రా? 2 లక్షలు తెచ్చుకున్నారా? కిస్తీ కడుతున్నారా? నోటీసులు వస్తున్నాయా? బ్యాంకు సిబ్బంది ఇంటి చుట్టూ తిరుగుతున్నారా? ఇంకా రుణమాఫీ కాలేదా?
ఏమైందిరా?
రానే వస్తున్నాం, రాగానే రుణమాఫీ చేస్తాం, వెంటనే పోయి 2 లక్షలు తెచ్చుకోమని చెప్పి అధికారంలోకి వచ్చాక కూడా రుణమాఫీపై ఇంకా స్పష్టత ఇవ్వడం లేదు ఈ రాష్ట్ర సర్కార్. ప్రతిసారి ఏదో ఒక తారీఖు చెప్పుకుంటూ రైతులను మోసం చేస్తుంది.
మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. సరే, వాళ్ళు అది కోరుకున్నప్పుడు మాదే ఉంది, రోగి కోరుకున్నది అదే, డాక్టర్ ఇచ్చింది అదే అన్నట్టు ఉంది వ్యవహారం.
మీరు మోసపోవాలనుకున్నారు, ఆయన మోసం చేస్తూనే వస్తుంది. ఒక్కసారి రుణమాఫీపై రేవంత్ రెడ్డి ఎన్ని మాటలు మాట్లాడిండో మనం చూద్దాం.
వెంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
రుణమాఫీ అనేది అంత ఈజీ అయ్యేది కాదు.
లేదు సార్, దానికి సాధ్యమవుతుంది.
ఎప్పటికల్లా అయిపోతుంది ఇది?
ఒక 1 మంత్.
రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ మీద కూడా బ్యాంకుల అందరితో చర్చలు చేస్తున్నాం. తొందరలోనే మీకు మంచి శుభవార్తను చెప్పబో.
ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 15న రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆగస్టు 10న చేస్తాడని మీరు అనుకుంటున్నారా? ఆగస్టు నెలలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. అప్పుడు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. రుణమాఫీ చేయడం సాధ్యం కాదు. కేవలం రానున్న లోక్సభ ఎన్నికల్లో మీ ఓట్ల కోసమే ఆగస్టు నెలలో రుణమాఫీ చేస్తామని చెప్పి మళ్ళీ ఓట్లు వేయించుకొని మోసం చేసే కుట్ర చేస్తున్నారు. మార్పు మార్పు అని చెప్పి మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ మోసపోతారా? ఆలోచించుకోండి.